Hi founders, good evening. మరి ఈరోజు ఇంటర్నేషనల్ వెబినార్ ఉండాల్సి ఉండేది, కానీ జూలీ మేడం నుంచి ఒక పోస్టు ఉదయం చూసాం. కొత్త పాపప్ గ్లోబల్ వెబినార్ శనివారం రీషెడ్యూల్ చేయబడింది. దయచేసి మార్టీ డిగార్మో కోసం ప్రార్థన కొనసాగించండి. అంటే ఈరోజు ఉండాల్సిన ఆ ఇంటర్నేషనల్ వెబినార్ పోస్ట్ పోన్ చేశారు. నెక్స్ట్ దాని గురించి పాపప్లో మళ్ళీ వస్తుంది. మ్యాక్సిమం సోమవారం తర్వాత ఎప్పుడైనా ఉండొచ్చు అనమాట. సరే, ఇక వీడియోలోకి వెళ్తే దయచేసి యాసార్ గారి నుంచి నెగిటివ్గా మాట్లాడకండి. కొంతమంది అయితే మరి టైం లైన్లో ఫేస్బుక్లో పోస్ట్ చేస్తూ ఉన్నారు, మిస్టర్ యాస్ముఫారే ఒక పెద్ద స్కామర్ అని చెప్తా ఉన్నారు. ప్రజలను మోసం చేసిన తర్వాత స్కామర్లు ఎప్పుడు మరి పబ్లిక్ ప్లాట్ఫామ్లో తమ మొహాలు చూపించరు. ఎగ్జాంపుల్, జా లైఫ్ స్టైల్ అనే కంపెనీ ఏడు సంవత్సరాల క్రితం మరి అమౌంట్ కట్టించుకొని ఇప్పటి వరకు కంపెనీ సీఈఓ ఎప్పుడు కనిపించట్ల, మళ్ళీ ఇప్పుడు డబ్బులు కట్టమంటున్నారు. కానీ ఇక్కడ ఆన్ ప్యాసివ్ మరి ఫౌండర్షిప్ కోసం అదేవిధంగా ప్యాకేజ్ కోసం డబ్బు కట్టారు, కానీ ఎక్కడ సీఈఓ గారు మళ్ళీ డబ్బులు కట్టండి అని చెప్పలేదు. ఆలోచించాలి ఇక్కడ. రేపొచ్చే బోనస్లోనే మళ్ళీ మీరు ప్యాకేజ్ డబ్బులు కట్టుకోవచ్చు, అంతే తప్ప మీ పర్స్లో నుంచి ఎలాంటి అమౌంట్ తీయద్దు, తీపించము అని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఇక్కడ సీఈఓ గారిని అర్థం చేసుకోవాలి. జస్ట్ ఎవరో మాట్లాడుతున్నారని వాళ్ళ మాటలు వినడం కాదు, యాజ్ సార్కి సపోర్ట్ ఇవ్వాలి.
మళ్ళీ ఎక్కడ కట్టండి అని చెప్పలేదు మనల్ని. తర్వాత ఎస్ఈసి కేసు మూసిన తర్వాత అతను డబ్బు చెల్లించడానికి ప్రయత్నిస్తూ ఉన్నాడు. ఇప్పుడు మనం చూసామంటే గత వారం పది రోజుల నుంచి ఈ కేసు పూర్తి అవ్వాలంటే సంథింగ్ అబౌట్ ప్రజలకు బోనస్ రూపంలో ఇవ్వాలి అనే విధంగా ప్రయత్నిస్తూ ఉన్నాడు. అదేవిధంగా అతను పబ్లిక్ ప్లాట్ఫామ్ యూట్యూబ్లోకి వచ్చి భవిష్యత్తు గురించి క్రమం తప్పకుండా చెప్తా ఉన్నాడు. రెండు మీటింగ్లు, అదేవిధంగా మూడో మీటింగ్. అతను ఒకవేళ అందరు అనుకున్నట్లు మోసగాడైతే అతను ఎప్పుడు పబ్లిక్లోకి వచ్చి సోషల్ మీడియాలోకి వచ్చి ఇంత రెస్పాండ్గా చెప్పడు జవాబులు. కాబట్టి ఇక్కడ ఆలోచించాలి. ముఖ్యంగా మనం చూస్తూనే ఉన్నాం, ఒక ఐదు పర్సెంట్ మంది మెంబర్స్ ఇప్పటికీ ప్రజలను డైవర్ట్ చేస్తూ ఉన్నారు. అంటే మన కింద ఉన్న ఫౌండర్స్, మన గ్రూపుల్లో ఉన్న ఫౌండర్స్ ఎవరొకరు అడుగుతారు ఇబ్బందుల్లో, వీలైతే దాన్ని చెప్పాలి లేదా ఓపిక పట్టండి అని చెప్పాలి, అంతే తప్ప వాళ్ళను డైవర్షన్ వేలో మాట్లాడి మాట్లాడకూడదు. ఎందుకంటే వాళ్ళు ఉండేదే ఇబ్బందుల్లో టెన్షన్ పడుతూ ఉన్నారు, వాళ్ళని ఇంకో విధంగా చెప్పకూడదు. ఎందుకంటే ఇప్పుడు కంపెనీ అప్డేట్స్ జరుగుతూ ఉన్నాయి. నెక్స్ట్ ఇంటర్నేషనల్ వెబ్ వెబినార్లో పూర్తిగా బోనస్ రూపంలో వస్తుంది, దాన్ని తీసుకుపోయి కోర్టుకు సబ్మిట్ చేయాలి, కేసు పూర్తి అవుతుంది అనే దారిలో ఉన్నాయి అప్డేట్స్ అన్నీ ఉన్నాయి. మరి అలాంటప్పుడు వేరే బిజినెస్ చేస్తున్న కొందరు ఇలా చెప్పడం నిజంగా దురదృష్టకరం. తెలియని అమాయక ఫౌండర్లను మరి ఆ విధంగా డైవర్ట్ చేయకూడదు. అది ఆలోచించాలి. చెప్పేవాళ్ళు కొంచెం విజ్ఞత ఉండాలి. ఎందుకంటే ఎవరికి తెలియనప్పుడు మీకు ఎలా తెలుస్తుంది చెప్పే వాళ్ళకు చెప్పండి ఒక్కసారి. అది రాదు, లేట్ అవుతుంది, ఇంకా ఏదో అవుతుందని ఎవరికి తెలియనప్పుడు మీకు ఎలా తెలుస్తుంది? ఒక్కసారి మీ మీ నుంచి మీరు క్వశ్చన్ వేసుకోండి. ఎవరికి తెలియదు అన్నప్పుడు మీకు కూడా తెలియదు కదా. అలాంటప్పుడు మీరు సైలెన్స్గా ఉండాలి తప్ప
ఎందుకు మిగతా వాళ్ళను కూడా డైవర్ట్ చేస్తూ ఉన్నారు? డియర్ ఫౌండర్స్, అర్థం చేసుకోండి. ఒక పెద్ద మరి నీళ్ళ టబ్లో ఒక చిన్న విష చుక్క చెడగొడుతుంది. మరి అలాంటి పర్సెంట్ వాళ్ళు ఐదు పర్సెంట్ వరకు ఉన్నారు. మీరు నమ్మితే అట్లే. అదేవిధంగా కొంతమంది అలాగే ఆ విషయాలను తీసుకొచ్చి మళ్ళీ మమ్మల్ని డౌట్ అడుగుతూ ఉన్నారు. ఎవరు ఏం చేయలేరు, ఎందుకంటే వాళ్ళని మనం మార్చలేం కదా. మారాల్సింది ఎవరంటే మీరు. అప్డేట్స్ మీ కళ్ళెదురుకి ఏమున్నాయి, ఏం జరగబోతున్నాయని క్లియర్గా మీరే తెలుసుకోవాలి. కంపెనీకి సంబంధించిన సీఈఓ, అదేవిధంగా ఎల్సీ లీడర్స్ వాళ్ళ చేతిలో విషయం ఉంది, వాళ్ళు చెప్తున్నారు అంతే తప్ప ఇంకొకరు ఎవరో చెప్తున్నారని మీరు బాధపడాల్సిన అవసరం లేదు. ఎన్నోసార్లు చెప్పాము, ఇప్పుడు కూడా చెప్తా ఉన్నాం. ఖచ్చితంగా గాలి వాటం బట్టి మాట్లాడే వాళ్ళు ఉంటారు. జరిగేటప్పుడు ఒక మాట, జరగనప్పుడు ఒక మాట. అలాంటి వాళ్ళను మీరు ఫాలో అయితే ఇబ్బంది పడడం తప్ప వేరే ఆప్షన్ అయితే మీకు లేదు. కాబట్టి జరిగే అప్డేట్స్ రోజు చూస్తూ ఉన్నారు కదా, అది ఫాలో అవ్వండి. రెడ్ రెఫరెన్స్ సార్ మీటింగ్ ఒకటి చెప్తా ఉన్నారు, ఇంకా మాటి సార్ చెప్తా ఉన్నారు రోజు, యాస్ సార్ చెప్తా ఉన్నాడు, వెబినార్ కూడా ఈరోజు సంథింగ్ ఏదో మార్టీ సార్ ఆరోగ్యం బాగాలేకనా ఇంకోటో. సరే నెక్స్ట్ వారం అంటే వాయిదా పడింది, నెక్స్ట్ వారం అంటే ఏముంది చెప్పండి, రేపు ఆదివారం తప్ప తర్వాత సోమవారం నుంచే కదా. సరే ఏదేమైనా ఇవన్నీ వింటున్నాం కదా, మళ్ళీ ఈ పానకంలో పుడకలాగా అప్పుడొకటి అప్పుడొకటి ఈ ఫౌండర్లను ఇబ్బంది పెట్టే అవి పట్టించుకోవద్దండి మీరు. తర్వాత ఏ వేదికలోనైనా సానుకూలంగా ఉండే ఆలోచన అవసరం అన్నమాట. మరి ఇక్కడ ఒక ప్రత్యేకమైన ఒక ప్రత్యేకమైన ఆలోచన మీరు ఎలా చేయాలంటే, జరుగుతున్నాయి వాస్తవాలు మన కళ్ళెదురు కనిపిస్తూ ఉన్నాయి, ఎల్సీ లీడర్లు చెప్పేది వింటూ ఉన్నాం, అది మాత్రమే మీకు ధైర్యం. ఇంకోటి ఏదంటే ఎస్ఈసి కేసు పూర్తవ్వాలంటే మనకు సంథింగ్ ఒక పేమెంట్ వచ్చే అవకాశం ఉందని క్లియర్గా మనం మనంతకు మనం నమ్మాలి. ఎవరో బాగున్నప్పుడు ఒక మాట, బాగాలేనప్పుడు ఒక మాట చెప్తారని వాళ్ళని నమ్మి మనం మనం నిరాశపడాల్సిన అవసరం లేదు. కాబట్టి ఏదైనా కంపెనీ కానీ యాసర్ కానీ ప్రయత్నాలు పూర్తిగా చేస్తూ ఉన్నారు.
మరి ఆ ప్రయత్నంలో మనం నిజంగా ఎస్ వాళ్ళు చెప్పినట్టు సంథింగ్ మంచిగా జరగబోతుందని అర్థం చేసుకోవాలి. ఏ కంపెనీలో అయినా ఒడిదుడుకులు సహజం, మరి అవన్నీ మనకు కూడా జరిగాయి. ఫైనల్గా ఏదంటే గెలుపుదారిలోనే ఉన్నాం. మరి సరిగా ఒక్క ఒక ఊర్లో ఏదైనా సమస్య అంటే తెలియడానికి టైం పడుతుంది. అలాంటిది రెండు వందల దేశాల్లో ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. నైతిక పరంగానే చట్టపరంగానే ఒప్పించడం మామూలు విషయం కాదు. ఇవన్నీ మరి ఈ ప్లాట్ఫామ్ అంతా అన్ని దేశాల్లో ఒకే పేజీలో ఉండబోతుంది కాబట్టి మరి ఈ సమయం అనేది పడుతున్నట్టు అర్థం చేసుకోవాలి. గొప్ప మన ఆన్పాసివ్ గొప్ప పని కాబట్టి ఇది ప్రతి ప్రభుత్వం మరి అధికారుల నుండి ఆమోదాలు అవన్నీ మనకు వచ్చేసాయి అన్నమాట. కాబట్టి ఇన్ని రోజులు బయట నుంచి వ్యతిరేకత చూసాం, ఇప్పుడు ఫౌండర్ల మధ్యలో నుంచే కొందరు వ్యతిరేకులు పుట్టినారనమాట. వాళ్ళను చెవిటి వాళ్ళగా విని వదిలేయడం తప్ప మీరు దయచేసి మనసులోకి తీసుకోకండి. సీఈఓ అదేవిధంగా టెక్ టీం నిజంగా వర్క్ చేస్తూ ఉన్నారు. మనందరి అవసరాలు పూర్తి చేయడానికి సరైన చర్యలు తీసుకుంటూ ఉన్నారు. మరి సీఈఓ గారు అతని కుటుంబానికి చాలా సంవత్సరాలు ప్లాట్ఫామ్గా ఉన్నది కాబట్టి ఇది ఒక అద్భుతమైన ప్రయాణంగా మనం గుర్తుపెట్టుకోవాలి తప్ప ఈ ఆటుపోట్లు, పోరాటాలు, సవాళ్ళు, ఈ బాధలు, నిరాశలు ఇవన్నీ తీసుకొని ఈ అందమైన ప్రయాణాన్ని దయచేసి మరి నాశనం చేసుకోకూడదు. ఈ ఈ దీర్ఘకాలిక లేట్లు అనేది ఆల్రెడీ జరిగినాయి, ఇంకా దాని గురించి మనం మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. భవిష్యత్తులో ఏం రాబోతుంది, ఇంకెంత మంచి జరగబోతుంది, ఎలా ఉండాలి లాంటివి మాత్రమే మనసులోకి తీసుకోండి. అప్పుడే మీరు ఉన్నతంగా, ఆనందదాయకంగా, ఉత్తేజంగా, ఆత్మవిశ్వాసంగా ఉంటారు. అది గుర్తుపెట్టుకోండి. దయచేసి నెగిటివ్ను ప్రోత్సహించద్దండి. ఫైనల్గా అందరినీ కోరుకునేది నేను ఇదే. దయచేసి ఓపిక పట్టండి. మన ముందే నెక్స్ట్ జరగబోతూ ఉంది ఇంటర్నేషనల్ వెబ్ వెబ్ వెబినార్ కోసం వెయిట్ చేయండి. అంతా మంచిగా జరుగుతుంది. ఓకేనా founders? We are in it win it. Jai OnPassive.